జై తెలంగాణ.
వర్యుల దగ్గరికి వస్తున్నారు. అలాగే కలెక్టర్ నిష్క్రమణ కోసం అనుమతించడానికి.
గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు parade commander Shri K P Daniel గారు, ఆర్ఐ ఆఫ్ ఏఆర్ డిపార్ట్మెంట్. ఎంతో శ్రద్ధతో గౌరవ వందనం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఈ పట్టణం ఈ పట్టణంలో జిల్లాగా ప్రసిద్ధి పొంది కాలువారి అందరి హృదయాల్లో భావదీప్తిని నింపిన తెలంగాణ రాష్ట్ర గీతం ఎంతో ఆదరణీయమైనటువంటిది. సంస్కృతి సంప్రదాయాలకు నెలవుగా పరవశించే ప్రకృతి నిలయాలలోని ఆదరణ విద్యార్థుల యొక్క సంబంధిత ఇన్ఛార్జ్ హై స్కూల్, తర్వాత జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ విద్యార్థులు.
పట్టణంగా రూపొందుతూ నాగరికత నాగరికత అభివృద్ధి చెందుతూ అనాగరికత ముందుగా శివకుమార్ గారు
సౌభాగ్య జీవని వందనీయ జననీ ఓ భారతావని, మహిమాన్విత ధరణి సౌభాగ్య జీవని. సారథి పరిశోధన ఫలములని జగతికి.
న్యాయమూర్తులు, అధికారులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పాత్రికేయ మిత్రులు మరియు విద్యార్థిని విద్యార్థులకు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ప్రపంచంలో ఏ సమాజమైనా స్వేచ్ఛను కోరుతుంది. మహాత్మా గాంధీ నాయకత్వంలో అహింసని ఆయుధంగా మలిచి చేసిన మహాసంగ్రామం మన స్వాతంత్ర పోరాటం. అటువంటి ఎంతో మంది మహానుభావుల త్యాగాల ఫలితమే నేటి మన స్వతంత్ర భారతం. స్వతంత్ర భారతం దార్శనికతతో కూడిన నాయకత్వాన్ని, ప్రజాస్వామ్య పాలనను అందించింది. నెహ్రూ ప్రారంభించిన ప్రాజెక్టులతోనే దేశం సస్యశ్యామలమైంది. భూ పంపిణీ, పేదలకు ఇండ్లు, ఇంటి స్థలాల వంటి పథకాలను ఇందిరాగాంధీ ప్రవేశపెట్టింది. నెహ్రూ ఇందిరమ్మ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే దిశగా ఆరు గ్యారంటీలు విజయవంతంగా అమలు చేస్తూ ప్రజాపాలన కొనసాగుతుంది. పేదలకు నాణ్యమైన ఉచిత విద్యము, విద్య, ఆరోగ్యము, మహిళా సాధికారత, యువతకు నైపుణ్యంతో కూడిన ఉపాధి, అర్హత ఉన్న పేద విద్యార్థులకు ఆర్థిక భరోసా కల్పించే విధంగా అన్ని రంగాలలో సమగ్రమైన అభివృద్ధి మరియు సంక్షేమ ఫలాలను అందించడానికి కృషి చేస్తున్నాము. ఈ సందర్భంగా సంగారెడ్డి జిల్లాలో సాధించిన ప్రగతిని మీ ముందు ఉంచుటకు సంతోషిస్తున్నాను. రైతు సంక్షేమం మన ప్రభుత్వం బలంగా నమ్మేది, విశ్వసించేది. వ్యవసాయం దండగా కాదు, వ్యవసాయం పండుగ. ఆరుగాలం శ్రమిస్తూ దేశ ఆర్థికాభివృద్ధికి దోహదపడే శ్రమజీవి రైతు. అలాంటి రైతులను ఆదుకోవడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నది. పంట రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రైతు రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. జిల్లాల మొత్తం ఒక్క లక్ష నాలుగు వేల నాలుగు వందల పదహారు రైతు కుటుంబాలకు తొమ్మిది వందల పది కోట్ల యాభై లక్షల రూపాయల రుణమాఫీ చేశాము. రైతు భరోసా పథకం రాష్ట్రంలో అన్ని వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎకరానికి సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు పెట్టుబడి సహాయ సహాయము రైతు భరోసా పథకం ద్వారా అందిస్తున్నాము. మన జిల్లాలో ఈ